Welcome to my channel. ఈరోజు ఫ్లఫీ ఆమ్లెట్ కర్రీ ఇంకా చేపల పులుసు.
పులుసు కూడా వన్ మినిట్ వీడియో ఫ్రెండ్స్, అది కూడా ఇందులో కలిపేసాను చూడండి. అలాగే రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు కావాలి. అలాగే అట్లా కట్ చేసి పెట్టుకున్నాను చూడండి. అలాగే ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు చూడండి ఫ్రెండ్స్, పసుపు, అలాగే చూడండి ఉప్పు, కారం చూడండి, ఉప్పు కారం చూపించాను. అలాగే ఉప్పు కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, మనకు కావాల్సినవి. అలాగే మూడు ఎగ్లు మూడు ఎగ్స్ కూడా కావాలి. నేను మూడు తీసుకున్నాను, మీకు ఎన్ని నచ్చితే అన్ని చేసుకోండి చూడండి. ఇదిగోండి ఆయిల్ కూడా తీసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది ఫ్రెండ్స్ చూడండి. ముందు స్టవ్ వెలిగించి కళాయి పెడతాను చూడండి. కళాయి పెట్టేశాక ఆయిల్ కూడా వేస్తున్నాను చూడండి, చూపిస్తున్నాను. ఆయిల్ వేసాక ఇందాక మనం కట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ ఒకసారి వేస్తున్నాను చూడండి. అవన్నీ ఇవన్నీ వేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ పూర్తిగా ఉల్లిపాయలు అన్నీ వేసాక మనం ఒక త్రీ మినిట్స్ పాటు ఫ్రై అయినంత వరకు మనం కలుపుకుంటూ ఉండాలి చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఇంకా ఇంకా ఫ్రై అవ్వాలి. ఫ్రై ఇంకా ఫ్రై అయ్యాక మనం ఇందాక టమాటాలకి తీసుకున్నాం కదా, టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటాలు కూడా ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్ చూడండి. అలాగే ఇప్పుడు మనము తగినంత ఉప్పు, కారం కూడా వేసుకోవాలి. పసుపు ఇవన్నీ ఉప్పు వేస్తున్నాను, అలాగే కారం కూడా వేస్తున్నాను చూడండి. అలాగే పసుపు కూడా వేసుకుంటున్నాను. ఈ ఆమ్లెట్ కర్రీ ఆమ్లెట్ అదే బ్రేక్ అయినా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే చూడండి ఎలా ఉంటుందో, మీరు ఎలా చేస్తారని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు మనం మూత పెట్టుకున్నాం చూడండి ఫ్రెండ్స్. ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకున్నాక ఇందాక మనం ఎగ్స్ తీసుకున్నాం కదా, ఆ ఎగ్స్ అనేది బ్రేక్ చేసి చూడండి, ఒక్కొక్కటి బ్రేక్ చేస్తున్నాను. ఇవన్నీ మూడు ఎగ్స్ బ్రేక్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇప్పుడు మూడు ఎగ్స్ బ్రేక్ చేసాక చూపిస్తున్నాను. అలాగే ఇందులోని ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మనం అలా గిలకరిస్తే ఆమ్లెట్ బాగా వస్తుంది, పొంగుతుంది ఫ్రెండ్స్, బాగుంటుంది ఆమ్లెట్, ఫ్లఫీ ఆమ్లెట్ కర్రీ. ఈ కర్రీ మీరు ఎవరైనా ట్రై చేసినట్టుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అవ్వండి. ఇందాక టమాటాలు వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను ఫ్రెండ్స్. ఆ వీడియో అనేది స్కిప్ అయింది, సారీ ఫ్రెండ్స్. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఇందాక మనం బ్రేక్ చేసుకున్న ఎగ్స్ అనేవి ఇప్పుడు ఈ టమాటాలోనే మనం వేసుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని చూ చూద్దాం చూడండి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత. చూడండి ఫ్రెండ్స్ వచ్చింది ఈ ఆమ్లెట్. బ్రేక్ అయినా బాగుంది ఫ్రెండ్స్, అన్నంలోకైనా అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా టేస్ట్ బాగుంది. ఒకసారి ట్రై చేసి మట్టి కంపల్సరీగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలాగుందో అనేది చూడండి, చూపిస్తున్నాను. బాగుంటుంది ఈ కర్రీ అనేది. మీరు ఒకసారి కంపల్సరీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి నా వీడియో చూడండి ఎలాగుందో అనేది. నా వీడియో మీకు నచ్చితే మట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మట్టు చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు గరం మసాలా పొడి వేస్తున్నాను, అలాగే కొత్తిమీర కూడా వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. కొత్తిమీర వేసుకుందాము.
కొత్తిమీర వేసుకొని కలుపుకున్నాక వేరే బౌల్ బౌల్లోకి వేసాక కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇవన్నీ వేరే బౌ బౌల్లోకి వేసుకున్నాక చూపిస్తున్నాను. అలాగే ఫిష్ కర్రీ కూడా ఇందులోనే చూపిస్తున్నాను. ఆల్రెడీ ఫిష్ కర్రీ చూడండి. అలాగే ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి, చిన్న ఉల్లిపాయ అన్నీ కలిపి రెండు స్టవ్ వెలిగించి ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు వేసి, అలాగే అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, గిల్లు, గసగసాలు ఇవన్నీ వేసి పేస్ట్ చేశాను ఫ్రెండ్స్. తర్వాత ఆనియన్ పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు టమాటా పేస్ట్ కూడా వేసుకున్నాక ఉప్పు వేసుకున్నాను. అలాగే తగినంత కారం వేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఆయిల్ తేలినంత వరకు మనం చూడాలి. అలాగే ఫిష్ కూడా ఇందులోనే ఇందాక ఫిష్ శుభ్రంగా కడుక్కున్నాక అది ఉప్పు కారం పెట్టి పక్కన పెట్టాను ఫ్రెండ్స్. ఆ వీడియో చూపించలేదు. ఇప్పుడు ఆ ఫిష్ అందులో వేసాక ఇందాక చింతపండు కూడా నానబెట్టుకున్నాను, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా. అదే పులుపు అంత తగినంత వేసుకొని మూత పెట్టుకున్నాక కరివేపాకు కూడా వేసాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అలా వేసుకున్నాక మూత తీసిన తర్వాత ఇంకా గరం మసాలా పొడి కూడా వేసాను, ఫిష్ మసాలా పొడి ఇది. అలాగే కొత్తిమీర కూడా వేసాను ఫ్రెండ్స్. చూడండి, మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.